మనుషులు సంతోషాన్ని ఎన్ని సంవత్సరాలైనా అనుభవిస్తారు, దాన్ని చాలు అని అన్నారు. ఎంజాయ్మెంట్ ఎవరన్నా చాలు అంటారా? అనరు. ఎంజాయ్మెంట్ మాత్రం, సంతోషాన్ని మాత్రము చాలు అని చెప్పరు. కానీ బాధ కలిగే విషయాలు ఏమన్నా ఉంటే మాత్రం ఒక్కరోజు కాదు కదా, ఒక గంట సేపు కూడా భరించక మనం ఏమంటూ ఉంటాం, బా నా జీవితం అంతా ఇదే ఇదే అంటాం. మన జీవిత కాలం అంతా బాధలే ఉన్నాయా మనకి? ఉన్నామా మనం? జీవిత కాలం అంతా అనారోగ్యంలో ఉన్నామా మనము? లేవు. కానీ మనుషులుగా మనుషుల నైజం ఏంటి అని అంటే సంతోషాన్ని, సుఖాన్ని, ఆనందాన్ని అనుభవించడానికి అది ఎన్ని రోజులైనా అనుభవించడానికి ఇష్టపడతారు. కానీ బాధను, దుఃఖాన్ని, వేదనను, కష్టాన్ని భరించడానికి మనుషులు అస్సలే ఇష్టపడరు.